ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఎక్కడ రాల.
దానికి కూడా నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది సార్. ఈ మధ్య మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తొంభై తొమ్మిది సినిమాలు అయినాయి, వందో సినిమా కావట్లేదు అంటే సినిమాలు చేస్తున్నా నేను హీరోగా ఆ వంద సినిమా పూర్తయితే చేద్దామని చెప్పి కొన్ని రోజులు వెయిట్ చేశాను. కరెక్ట్గా అలాంటి సమయానికి సత్యనారాయణ, అది పేరు నాకు గుర్తు రావట్లేదు, మీ వందో సినిమా, ఆ సినిమా ఛాన్స్ వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే మామూలు ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగే నేను అక్కడికి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళిన తరువాత తెలిసింది నా మీదే నాలుగు పాటలు ఉన్నాయి, నేనే ఆ cinema hero, full length character నాదే అని చెప్పి అక్కడికి వెళ్ళి నాకు తెలిసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, వందో సినిమా ఫినిష్ చేశానని చెప్పి మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక రెమ్యునరేషన్ ఉంటుంది సార్, హీరోగా అయితే ఆ రెమ్యునరేషన్ మారుద్ది. మీరు అక్కడ కూడా ఏం నన్ను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనుకున్నాను, ఇప్పుడు నన్ను హీరోని అంటున్నారు, నా రెమ్యునరేషన్ పెంచండి, ఇలాంటి డిమాండ్ ఏం చేయలేదా
సినిమా ఫీల్డ్లో ఉండడానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి.
సార్?
ఫస్ట్ థింగ్ ఏంటంటే you have to be destined.
Sir
నీ తలరాతలో రాసి ఉంటేనే నువ్వు సినిమా ఫీల్డ్లో ఉండగలుగుతావు.
సార్
డామినేట్ చేసేది అది రెండోది, పొజిషన్ అనేది మూడోది.
సార్
ఇవన్నీ గ్రేడ్స్ ఉన్నాయి. కానీ ఇండస్ట్రీలో ఉండాలంటే నీ తలరాతో చేతిరాతో ఉంటే తప్ప నువ్వు ఉండలేవు ఒకటి. సెకండ్ థింగ్, నువ్వు అందరితో డార్లింగ్గా ఉండాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే సెట్లో అందరితో మంచిగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి.
సార్
గర్వం, సక్సెస్ వచ్చినప్పుడు గర్వం, తర్వాత అహంకారం అవన్నీ లేకుండా ఎంత లో ప్రొఫైల్ వెళ్తే అంత మంచిది. ఆర్టిస్టులే కాదు టెక్నీషియన్స్ని కూడా నువ్వు నవ్వుతూ మాట్లాడుతూ ప్రేమించి మర్యాద అంటే ఇస్తుంటే ఇదన్నీ ఏంటంటే connections, these are all wires to connect to longevity అని చెప్పి నాకు మెసేజ్ కావాలి. అండ్ ఎప్పుడు రెన్యుమరేషన్ అడగొద్దు, నీ రెన్యుమరేషన్ ఆటోమేటిక్గా నీకు వస్తాయి.
ఓకే
నీ రేట్ ఇంత, నాకు ఇంత అంత వీలు మార్కెట్లో. ఎందుకంటే నీ సినిమా కొన్నవాడు ముందు బాగుపడాలి, నీ ప్రొడ్యూసర్ ముందు ఏంటంటే అమ్మయ్య నేను సుమన్తో చేస్తే నాకు డబ్బు మిగిలింది అని ఫీలింగ్ రావాలి. డైరెక్టర్ అనేవాడు సుమన్ వస్తే నాకు టెన్షన్ లేదయ్యా, చెప్పింది చేస్తాడు వెళ్ళిపోతాడు, చెప్పిన డేట్ ప్రకారం వస్తాడు పోతాడు. ఇలాంటివన్నీ నువ్వు సంపాదించుకోవాలి. ఎప్పుడు ఈ రూల్స్ పెట్టుకొని చెప్పాడండి ఫస్ట్ నా టిఆర్ రామన్న గారు. ఈరోజు కూడా నేను అదే పాటిస్తున్నాను. Forty seven years in a field is not a joke అండి.
yes sir.
So many generations, so many challenges, so many competition, not one language, eleven languages.
అవును Sir.
ఇదే సూత్రాలు నేను పాటిస్తున్నాను. నా క్యారెక్టర్, I'm very strict. నా క్యారెక్టర్ ఏంటి, నా కాస్ట్యూమ్ ఏంటి, నా పెర్ఫార్మెన్స్ ఏంటి, గెటప్ ఏంటి, no vulgarity, no sex, no anti patriotism, దేశానికి విరుద్ధంగా మాట్లాడడం, కులం మతం ఎంత డబ్బు ఇచ్చినా నేను చాలా సినిమాలు వదులుకున్నాను.
Sir. సార్.
ఎంత డబ్బు ఇచ్చినప్పుడు డబుల్ మీనింగ్ డైలాగులు, సెక్స్ డైలాగులు, ఈ డైలాగులు మానేశాను. ఖాళీగా ఉన్నాను ఇంట్లో.
సార్.
సుమన్ కొన్ని రోజుల్లో ఖాళీగా ఉన్నాడని కారణం ఏంటంటే అప్పుడు ఆ సీజన్ జరుగుతుంది, డబుల్ మీనింగ్ డైలాగ్స్తో సినిమా, కామెడీ గీమిడీ అన్నారు.
ఓకే.
నేను పోలా. అప్పటికే అన్నమయ్య సినిమా చేయలే, అప్పుడుగా మామూలు సుమన్ హీరో.
సార్. సార్.
నేను ఎందుకంటే నేను చాలా కష్టపడి ఒక ఇమేజ్ని సంపాదించుకున్నాను సార్. నాకు ఎవరు బ్యాకింగ్ లేదు, నేను సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాడు కాదు, యాక్టింగ్ తెలియదు, ఏమీ తెలియదు. మొత్తానికి భగవంతుడు తీసుకొచ్చి పెట్టాడు. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక శ్రీనివాసుడు క్యారెక్టర్ చేయడానికి పైనుంచి ఆయన నన్ను సృష్టించాడు, నన్ను చేయించాడు అని చెప్పి తర్వాత తెలిసింది నా బుర్రకి. అప్పుడు దాకా నాకు తెలియదు
సార్.
సుమన్ ఎందుకు వచ్చాడు. ఒక ఫీలింగ్ వస్తే ఒక శ్రీనివాసుడు క్యారెక్టర్ చేయడానికి ఆ శ్రీనివాసుడు నువ్వే క్యారెక్టర్ నా సినిమా చేయడానికి అని చెప్పేసి నాకు ఆ లైన్ నాకు ఇచ్చి నన్ను తయారు చేసి, ఎందుకంటే ఆ క్యారెక్టర్ చేయడానికి కేవలం మేకప్ వేయడం, పూసుకోవడం చేయడం కాదండి, ఎంతో త్యాగం చేశారు. కాళ్ళకు చెప్పులు వేయలేదు. ఎనిమిది నెలలు నేల మీద పడుకున్నారు. ఎనిమిది నెలలు ఉదయం మూడు గంటలకు లేచి ఐదు గంటలకి అన్నపూర్ణ స్టూడియోలో మేకప్ వేసి వేసి it's on record.
Sir.
చలి, ఎండ అన్నిటికీ చేశాను. సరే ఇవన్నీ పక్కన పెట్టండి. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత పెద్ద హిట్ హిట్ అయిన తర్వాత president of India Shankar Dayal Sharma గారితో పక్క పక్కనే కూర్చొని సినిమా చూసే భాగ్యం నాకు ఆ దేవుడు ఇచ్చాడు.
అవును.
సో వీటన్నిటికీ అన్ని సంవత్సరాలు నాకు పరీక్ష, అన్ని సంవత్సరాలు నాకు ట్రైనింగ్, అన్ని సంవత్సరాలు ఏంటంటే ఆ మొహంలో మేకప్ వేసినందు మాత్రం కళ రాదు సార్, దేవుడు కళ రాదు.
అయ్యో.
ఆ పవర్ రావాలి, అది పైవాడు ఇవ్వాలి, అది ఇచ్చాడు, చేశాడు.
అవును.
సో నేను ఆ రూట్లో నేను ఎప్పుడూ ఆలోచిస్తుంటానండి. మన చేతిలో ఏమీ లేదు సార్. మూడు వందల మంది పైకి ఎక్కారు, మూడు నిమిషాల్లో ఎగిరిపోయారు సార్ ఫ్లైట్లో. ఏం గ్యారంటీ ఉందండి?
సార్.
ఇంకో పది నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది ఎవడికి తెలియదు. సో ఎక్కువ నేను ఆశలు పెట్టుకోవడం, ఎక్కువ అది ఇది లేదు. చిన్నప్పటి నుంచి మా అమ్మగారు కూడా చాలా అంటే ఒక ప్రిన్సిపల్గా ఉండేవారు. సో అన్నీ కొంచెం బుద్ధిజము, నా కరాటే స్కూల్లో కూడా బుద్ధిజం గురించి, కర్మ గురించి అవన్నీ సాంస్క్రిట్లో భగవద్గీత చదివాను. అది పెద్ద నాకు ఒక వరం. లైఫ్ అంటే ఏంటి అని మా అమ్మగారు నేర్పించే, అంటే నేర్చుకోమని చెప్పింది. సో అట్లా నా లైఫ్ మిగిలిన వాళ్ళలాగా కాదండి. I came up the very hard way.
sir.
Challenges అందరికీ ఉంటాయి, నేను కూడా ఏదో ఓడే ఒకటే పోరాడే అని కాదు. ప్రతి ఒక్కరి ఛాలెంజ్ వేరే వేరే స్టైల్లో ఉంటుంది, వేరే వేరే ప్రశ్నలు ఉంటాయి. అంటారు కదా, never copy the neighbour's answer paper. అప్పుడు ఆయన క్వశ్చన్స్ are different, వాళ్ళ లైఫ్ వేరే.
ఎవరి లైఫ్ వాళ్ళది. సార్.
Comparison, no comparison. నేను ఎప్పుడు నాతో పాటు కాదు, నా కింద ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తాను. భగవంతుడు నాకు ఇది ఇచ్చాడు, ఇది మనం కాపాడుకోవాలి. ఎవడేం చెప్పినా నాకు అనవసరం, నేను చేసేది రైటా రాంగా.
సార్.
తర్వాత ఎవరినైనా నేను ఒకవేళ ఏదైనా అనేస్తే తర్వాత వెళ్ళిపోయి నేను క్షమాపణ అడిగితే అనలా, ఒకవేళ అని ఉంటే నాకు అనిపించింది ఇట్లా, సారీ మా ఏదో మూడ్లో అలా చెప్పాను, వేరేం కాదని చెప్పి నేను క్షమాపణ, నాకన్నా కింద స్థాయిలో ఉన్నవాడు కూడా నేను క్షమాపణ అడిగిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే లైఫ్లో నాకు ఎక్స్పీరియన్స్తో మా అమ్మగారిది, మాకు కొంచెం ఇలా ఫిలాసఫికల్గా కొన్ని టీచర్స్ వాళ్ళతో నేను నేర్చుకుని, అంటే టైం ఇది వేరే అంతేకాదు, నేను టైంని టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను సార్. Nothing sir, it is time sir.
టైంని మీ కష్టాన్ని.
Next మన కష్టం.
సార్.
ఫలి కష్టపడింది ఎప్పటికీ పోదు సార్.
సార్.
అది ఏదో ఒక టైంలో మనకు ఆ ఫలితాలు వస్తాయి.
సార్ అండ్ యాక్చువల్గా నా క్వశ్చనరీలో లేదు, మీరు భగవద్గీత టాపిక్ తెచ్చారు కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఇప్పుడున్న యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ తరం పిల్లలు భగవద్గీత చదవడం కాదు కదా, కంటితో కూడా చూడట్లేదు, తల్లిదండ్రులు నేర్పించట్లేదు, పాఠశాలల్లో కానీ కాలేజీల్లో కానీ పాఠ్యాంశంగా కూడా లేదు. ఒక మనిషి జీవితం మొత్తానికి అవసరమైన సారాంశం ఉన్న పుస్తకం దేవుడి గదిలో ఒక మూలన ఉండిపోతుంది. ఈ తరానికి ఏం చెప్తారు సార్ భగవద్గీత గురించి?
సో లైఫ్ అంటే ఇది మెచ్యూరిటీ, ఎక్స్పీరియన్స్ అంటారు సార్. రెండు విషయాలు ఉన్నాయి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. మెచ్యూరిటీ ఏజ్తో వస్తుంది సార్, ఎక్స్పీరియన్స్కి ఏజ్ అవసరంలా. చిన్న వయసులోనే మెచ్యూరిటీ అంటే చిన్న వయసులోనే ఘటనలు సంఘటనలు జరగడం అది ఎక్స్పీరియన్స్ అవుతుంది.
అవును అవును
కొందరికి చిన్న వయసులోనే కొన్ని ఎక్స్పీరియన్స్ రావడంతో లైఫ్ని అప్పుడే వాళ్ళు నేర్చుకుంటున్నారు. వాళ్ళు what is life వాళ్ళకి తెలుసు. సో లైఫ్ను వాళ్ళు నేర్చుకుంటున్నారు. కొందరికి ఏంటంటే టైం పడుతుంది. కొందరికి ఏంటంటే కొంచెం సుఖం ఉండడంతో వాళ్ళకి ఆ కష్టాలు ఏమిటో తెలియదు. సో కొందరు ఏంటంటే కష్టాలు చూసి లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేసి వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటారు. ముఖ్యంగా బాగా కోటీశ్వరులు పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఎప్పుడూ తల్లిదండ్రులు ఏంటంటే కష్టాలు ఏంటో వాళ్ళకి చూపించలేదు, కష్టాలు ఏంటో చెప్పలా, కాబట్టి తెలియదు వాళ్ళకి. సడన్గా ఒక ప్లేస్లో వాళ్ళకి ఒక డౌన్ఫాల్, సడన్గా ఒక ప్లేస్లో ఏదైనా జరిగిందంటే అప్పుడు ఆ కష్టం తెలుస్తుంది. అప్పుడు it's too late. తర్వాత అడ్వైజ్ మీరు ఎవరు ఇచ్చేదండి లైఫ్లో? Who is the person to give you advice అండి? వాళ్ళకి ఏ ఎక్స్పీరియన్స్ ఉందండి? వాళ్ళకి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ ఉందా? వాళ్ళకు ఉన్న ఎక్స్పీరియన్స్తో మీకు వాళ్ళు అడ్వైస్ చేస్తారు. ప్రపంచంలో ఉన్న మొత్తం ఎక్స్పీరియన్స్ వాళ్ళకి లేదు, నాలెడ్జ్ వాళ్ళకి లేదు.
సార్
భగవద్గీతలో మొత్తం ఉందండి.
yes sir
భగవద్గీతలో మనం కూర్చొని మనం అంటే సాంస్క్రిట్ చదవకరా ఇంగ్లీష్ కూడా ఉంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాతనే భగవద్గీత ఏమిటనేది తెలుస్తుంది.
సార్
చిన్న వయసులో వాళ్ళకి తెలియదు సార్. చిన్న వయసులో అది అలా జరిగి ఉండేది, ఇలా జరిగింది, అది ఇది అంటారు, తెలియదు. That is immaturity.
sir
But maturity వచ్చినప్పుడు వాళ్ళు ఎవరిని అడిగితే మన కరెక్ట్ అడ్వైస్ ఇస్తారు? లాయరా, జడ్జా? కాదు, వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇచ్చే ఇదంటే బుక్ నాలెడ్జ్ ఉంటుంది, కొంచెం ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది. బట్ ప్రపంచంలో ఉంటున్న ఒక అడ్వైజర్, బెస్ట్ అడ్వైజర్ ఎవరంటే భగవద్గీత. అదేదో Hindu religion అని కాదండి.
super
Bhagavad Gita can be studied by a Muslim, by a Christian, by a Buddhist, by a Sikh, by a Jain, anybody. It is a book of knowledge of how to live life.
sir
నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మగారు నేర్పించారు, ఎందుకురా మాకు భగవద్గీత ఎందుకు, ఇదేంటిది అన్నాను. అలాగే మా ఇంటి ఎదురులోనే కరాటే స్కూల్, చిన్న సిక్స్త్ క్లాస్లో వెళ్ళరా అన్నారు. కరాటే ఎందుకు, దేనికి ఇది అన్నారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కరాటేలో ఉన్న బెనిఫిట్స్, మన ఫిజికల్ ఫిట్నెస్ ఎలా ఉంటుంది, మెంటల్ ఫిట్నెస్ ఎలా ఉంటుంది, బాడీ కండిషన్ ఎలా ఉంటుంది. అలాగే ఒక బ్లాక్ బెల్ట్కి వచ్చేటప్పుడు దాంట్లో ఉన్న విషయం తెలుసుకున్నాను. మనలో ఉన్న ఒక పేషెన్స్, కామ్నెస్, ఎన్నిసార్లు కింద పడినా కూడా లైఫ్లో మనం లేచి నిలబడి మనం ఫైట్ చేయవచ్చు, ట్యాకిల్ చేయవచ్చు. తట్టుకునే శక్తి మనకు కావాలంటే మార్షల్ ఆర్ట్స్, డిసిప్లిన్, డెవో డివోషన్, డెడికేషన్, డేరింగ్నెస్ లైఫ్లో అదన్నీ ఒక మెథాడికల్గా నేర్పించేది నాకు martial arts. Book of knowledge, లైఫ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి చెప్పింది నాకు భగవద్గీత.
Super sir.